గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రుల పాదాలకు, గురువు పాదాలకు, భగవంతుని పాదాలకు శిరస్సు వంచి సక ప్రణామము. అలాగే కార్యక్రమాల్ని వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామములు చేయుచున్నాను. ద్వాదశ రాసులు 2025లో సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాసుల యొక్క గ్రహ సంచారం ఏ విధముగా ఉన్నది ముందుగా మనం తెలుసుకుందాం. గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి 14వ తారీఖు వరకు శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి సెప్టెంబర్ 14వ తారీఖు నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే రవి, బుధుడు, కేతువు కూడా సింహరాశిలో సంచరిస్తున్నారు. సెప్టెంబర్ 15 బుధుడు, సెప్టెంబర్ 17 రవి కన్యారాశిలోనికి సంచరిస్తున్నారు. కుజుడు కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. గ్రహాలు యొక్క సంచారం గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం. గ్రహ సంచారం ఏ విధంగా ఉంది సెప్టెంబర్ మాసంలో, దాన్ని బట్టి మనం ఏ విధంగా ముందుకు నడిస్తే మనం అభివృద్ధిలోనికి వస్తాము, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా నిలదొక్కోగలుగుతాము, కుటుంబ పరంగా నిలదొక్కోగలుగుతాము, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి ఏ విధంగా మనం ఉద్యోగాలు వస్తాయి, ఏ గ్రహాలు మనకి ఇబ్బంది పెడుతున్నాయి, ఆ గ్రహాలకి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేది మనకు పర్టికులర్గా తెలుస్తుంది. ఉద్యోగం లేదని బాధపడుతున్నారా? అయితే మీరు బాధపడవలసిన అవసరం లేదు. మా దగ్గర జాబ్కు సంబంధించినటువంటి, జాబ్ రావడం కోసం సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అలాగే వ్యాపారంలో చాలా ఇబ్బంది పడుతున్నారా, దెబ్బతింటున్నారా, వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అలాగే మనీ అట్రాక్షన్ సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అంటే జనాకర్షణ, ధనాకర్షణకి సంబంధించిన ఆయిల్స్ కూడా ఉన్నాయి. అలాగనే మీ పిల్లల చదువులో వెనుకబడుతున్నారా, మతిమరుపుతనం ఎక్కువైందా, మార్కులు ఎక్కువ రావట్లేదా, పిల్లలకు సంబంధించినటువంటి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, మీరు సంప్రదించవచ్చు. అలాగే షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, ఆ తర్వాత బాడీ పెయిన్స్, విపరీతమైన పెయిన్స్కి సంబంధించినవి, రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. అలాగే గ్రహాలు ఏవి బాగలేదు మీకు 9 గ్రహాలు, ఆ గ్రహాలకు సంబంధించిన నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. అలాగనే షట్చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా నా దగ్గర దొరుకుతాయి. మీకు అన్ని రకాలుగా సంబంధించినటువంటి త్వరితమైన ఆయిల్స్ తక్కువ రేట్లో దొరుకుతాయి. డైమండ్స్ కానీ, రకరకాల పుష్యరాగాలు కానీ ఇవన్నీ కొనుక్కోవాలంటే జాతిరత్నాలు చాలా ఖరీదు ఉంటాయి కాబట్టి వేలల్లో ఉంటాయి. కాబట్టి అంత రేటు పెట్టలేము, భరించలేము అనుకున్నవారు మీరు జాతకరీత్యా మీకు ఏది బాగలేదో తెలుసుకుని ఆ ఆయిల్స్ వాడటం వల్ల త్వరగా, అతి త్వరగా, చాలా స్పీడ్గా మీకు పనిచేస్తాయి, ముందుకు సాగుతారు. అలాగే ఈ కింద ఇచ్చినటువంటి నా నెంబర్లకు సంప్రదించండి. జాతకరీత్యా కానీ మీకు కుటుంబంలో ఇబ్బందులున్నా, ఆర్థిక పరంగా ఇబ్బందులున్నా, కుటుంబంలో గొడవలున్నా, సంతానం లేకపోయినా, తర్వాత ఉద్యోగం లేకపోయినా, వివాహం కాకపోయినా, వీటన్నిటికీ ఇంకా రకరకాలుగా మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ నన్ను సంప్రదించండి. మీ జాతకరీత్యా నేను ఎటువంటి పరిహారం చేస్తే మీకు త్వరగా ముందుకెళ్తారో చెప్తాను. మా ఆయిల్స్ వాడటం వల్ల 41 రోజుల్లో మీకు మీ అంతటా మీకే మంచి రిజల్ట్ తెలుస్తుంది. మీరే 10 మంది చెప్పగలుగుతారు. ఇది మా సేవ మటుకే. సర్వే జనా సుఖినో భవంతు. సెప్టెంబర్ మాసంలో కుంభరాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, వ్యాపార పరంగా ఏ విధంగా ఉంటుంది, అన్ని విధాలుగా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ మీ తెలివితేటలతోటి మీ చాకచక్యంగా ముందుకు సాగుతారు, విజయాన్ని సాధిస్తారు, ముందుకు వెళ్ళగలుగుతారు. ఆర్థిక పరంగా ఈ మాసం అంతా కూడా మీకు చాలా బాగుంటుంది. ఖర్చులు కూడా కొంత మేర ఉంటాయి. అలాగే వృత్తి ఉద్యోగ పరంగా ఉద్యోగ రీత్యా కూడా కొంత ముందుకు సాగగలుగుతారు. బంధుమిత్రులతోటి కొంత వివాదాలు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మాటని ఆచితూచి మాట్లాడండి. అలాగే ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న చికాకులు వచ్చినప్పటికీ వాటంతటా అవే పోతాయి. అలాగే ఉద్యోగస్తులకు చిరాకు విషయాలు ఎక్కువగా ఉంటాయి. కొంత అనీజినెస్గా ఉంటుంది ఉద్యోగస్తులకి కార్యాలయాల్లో. వీరికి ఈ రాశి వారికి ప్రథమార్థంలో ప్రయాణాలలో చిన్న చిన్న యాక్సిడెంట్లు జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలా ద్వితీయార్థంలో మటుకు అద్భుతంగా ఉంటుంది. వీరికి అన్నీ కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు శ్రమ వలన ముందుకి సాగలేకపోతారు. అధిక ఒత్తిడులు ఎక్కువ ఉంటాయి, శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం తక్కువ ఉంటుంది. అధికారుల యొక్క కోపానికి గురవుతూ ఉంటారు. అనవసరమైనటువంటి వాటిల్లోకి జోక్యం చేసుకోకండి, చాలా ఇబ్బందులు పడతారు ఈ రాశివారు. వ్యాపారస్తులు పెట్టుబడులు పెడతారు, ముందుకు వెళతారు, విజయాన్ని సాధిస్తారు, మంచి లాభాన్ని పొందగలుగుతారు. ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి, తప్పకుండా మీకు విజయాన్ని పొందగలుగుతారు. నిరుద్యోగులకు మంచి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. కొన్ని అవకాశాలు వచ్చినట్టే వచ్చి చేజారిపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకు భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని మీరు ప్రజలతోటి కలిసి మెలిసి నిలవండి, మీకు మంచి గుర్తింపు ఉంటుంది. విద్యార్థులు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాన్ని పొందగలుగుతారు ఈ మాసంలో. సంతానపరంగా ఆనందం కలుగుతుంది. సంతానం లేని వారికి సంతాన యోగం ఉంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి కూడా మంచి యోగం ఉంది. అలాగే ఈ రాశి వారికి ఈ మాసం నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. అలాగే బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించుకుంటారు. అలాగే విదేశాలకు వెళ్ళడానికి అనుకూలంగా ఉంటుంది ఈ సమయం. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. శారీరకంగా కొంత బలహీనంగా ఉంటారు ఈ మాసంలో. స్త్రీల వలన మంచి ప్రయోజనాలు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఉంటుంది. శుభవార్తలు వింటారు. కుటుంబంలో కొన్ని శుభకార్యాలు చేస్తారు. కుటుంబంలో అందరూ కలిసి పుణ్యక్షేత్రాలను తిరగడం జరుగుతుంది. ప్రేమికుల మధ్య కొంచెం మనస్పర్ధలు వచ్చినా అర్థం చేసుకుని కలిసిపోతారు. పెద్దలను ఒప్పించుకొని కష్టపడి వివాహానికి కూడా ముందంజ వేస్తారు. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కూడా సరైన సమయంలో వీసాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొన్ని కోర్టు కేసులన్నీ కూడా వాయిదాలు పట్టడం జరుగుతుంది. మీకు రావలసినటువంటి లావాదేవీలన్నీ కూడా కొంత ఇబ్బంది పడతాయి, కొంత వాయిదా పట్టడం కూడా జరుగుతుంది. సంఘంలో కొంతమంది మీ యొక్క పేరు ప్రఖ్యాతల్ని చూసి ఓర్వలేక మీకు ఇబ్బందులు కలిగించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళే మిమ్మల్ని మోసం చేసి మీ డబ్బును కాజేయాలని చూస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. అది కాకుండా విద్యార్థులు చదువు పట్ల కొంత శ్రద్ధ తగ్గడం కూడా జరుగుతుంటుంది. కొన్ని వ్యసనాలకు దూరం అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా వీరు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకున్నప్పుడు శివాలయంలో శివుడికి అభిషేకం చేయించుకోండి. అలాగే ఆంజనేయ స్వామికి వడమాల వేసుకోండి. మీకున్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, మీకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరంగా ఎదగలుగుతారు. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించుకోగలుగుతారు. 27 ప్రదక్షిణాల రాగి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణ చేసుకోండి. చీమలకి చక్కెర వేయండి. గోమాతని దర్శనం చేసుకోండి. అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు.